మోరంపూడి ఫ్లైఓవర్ వంతెన నిర్మాణం నాడు ఎన్డీఏ కూటమి హయాంలో ప్రారంభించగా మరొక 2-3 నెలల్లో ఎన్డీఏ కూటమి హయాంలో ప్రారంభించబోతున్నామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. ఇక దాదాపుగా పూర్తి కావచ్చిన మోరంపూడి ఫ్లైఓవర్ ను శుక్రవారమైన టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, ఎన్హెచ్ఏ అధికారులు, ఇంజనీర్లు, కాంట్రాక్టర్లు తదితరులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ 2014 నుంచి 2019 వరకు ఎన్డీఏ అధికారంలో ఉందని, 2019లో ప్రభుత్వం మారిందన్నారు. అయితే అప్పటి ఎంపీ మాగంటి మురళీమోహన్ కృషి కారణంగానే మోరంపూడి ఫ్లైఓవర్ మంజూరైందన్నారు. ఇక దాని నిర్మాణానికి శంకుస్థాపన కూడా ఆయన హయాంలోనే జరిగిందన్నారు. మన జాతీయ రహదారిపై ఇంకా 4 ఫ్లైఓవర్లు రావాల్సి ఉందని, అయితే మాజీ ఎంపీ తెలిసి తెలియని భాషలో ఏం అడిగారో తెలియదు కానీ అవి వెనక్కి వెళ్లిపోయాయన్నారు. ఈ 4 ఫ్లైఓవర్లను వెనక్కి తీసుకొస్తామని పురంధేశ్వరి చాలా స్పష్టంగా చెప్పారన్నారు. ఇక ఈ ఫ్లైఓవర్ ప్రారంభించే ముందు ఇక్కడ మృతి చెందిన కుటుంబాలకు ఆహ్వానం ఇస్తామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు.